శరణం మమ అంటే నువ్వు తప్ప నాకు వేరే దిక్కు లేదు స్వామి అని ఎవరైతే భక్తుడు ఆర్తితో భగవంతుని ఆరాధిస్తాడో వాడికి స్వామి తప్పకుండా కాపాడతాడు. కాబట్టి ఇటువంటి కళ్యాణాలు చేయడంలో మనందరం కూడా ఈ రోజున ఈ ప్రాంతంలో మనందరం కూడా కూర్చొని స్వామి కళ్యాణాన్ని తిలకిస్తున్నామంటే మన పుణ్యఫలం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా మందికి చేయాలని కుతూహలం ఉన్నా కూడా వెళ్ళడానికి సమయం కుదరకపోవచ్చు, లేదా ఆ సమయానికి ఏదో ఒక ఆటంకం కలగవచ్చు. అందుకే విఘ్నేశ్వరుని విఘ్నాలకి అధిపతి అంటారు. అంటే విఘ్నం కలిగించాలన్నా ఆయనే, విఘ్నాన్ని తొలగించాలన్నా కూడా ఆయనే. కాబట్టి మనకి ఈ రోజున ఇక్కడికి వచ్చి స్వామిని మనం కళ్యాణంలో తిలకించడానికి ఆయన అనుగ్రహం ఉంది కాబట్టి మనందరం కూడా ఇక్కడ వచ్చి కూర్చోగలిగాం. లేకపోతే ఏదో ఒక కారణం చేత రాలేకపోవచ్చు. కాబట్టి అటువంటి భగవత్ అనుగ్రహం మనందరికీ ఉంది. కాబట్టి భక్తులంతా కూడా స్వామివారి కళ్యాణాన్ని పూర్తిగా తిలకించండి. అలాగే ఇంకొక కొత్త విషయం ఏంటి అంటే కింద భోజనశాలలో ఒక రైలింగ్ ఏర్పాటు చేశాం. అది ఎందుకంటే ఎప్పుడూ మనకి ఇక్కడ కళ్యాణంలో కూర్చున్న